నమస్కారం. లక్ష్మీ చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన కొండ మీద నక్షత్రాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. వాడిని వంటింట్లోకి తీసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాను, కళ్ళు సరిగ్గా కనపడవు, ఆవకాయ జాడి బద్దలు కొట్టాడు చూడు, ప్రొద్దున్నే తిడుతోంది మా ఆవిడ. ప్రతిరోజు నా మీద పడాల్సిన వర్షపు జల్లు ఈరోజు నా పని మనిషి మీద పడింది. అలా అని నా కోట క్యాన్సిల్ అవుతుందన్న రూలేమీ లేదు. వాడి బతుకు బండలు చేశాడమ్మా దేవుడు అంటోంది మా పని మనిషి. నేను చెప్తోంది దేవుడి గురించి కాదు, వాడిని ఇక్కడికి తీసుకురావద్దని. రుసరుసలాడుతూ వంటింట్లో నుంచి బయటకు వచ్చింది నా భార్య. వెనకే పని మనిషి. ఆవిడ నవ్వటం నేను ఒక్కసారి కూడా చూడలేదు. పని మనిషి కాదు, మా ఆవిడ. పెళ్ళైన ఈ నలభై ఏళ్లలో నా భార్య నవ్వగా నేను ఒక్కసారి కూడా చూడలేదు. మా మామగారు త్రికాల జ్ఞాని, దేశం గర్వించదగిన జ్యోతిష్కుడు. కానీ కూతురి భవిష్యత్తు సరిగ్గా అంచనా వేయలేదేమో, మందస్మిత అని పేరు పెట్టాడు. ఆయన భవిష్యత్తు దర్శనం ఎంత దారుణంగా ఎలా ఫెయిల్ అయిందని ఆయన్నే అడిగాను. నన్ను ఒక పిచ్చివాణ్ణి చూసినట్లు చూసి, పెళ్ళవ్వక ముందు తెగ నవ్వేది అన్నాడు క్లుప్తంగా. ఇంకేం మాట్లాడను, ముక్కు నోరు మూసుకుని వచ్చేశాను. చిత్రం ఏమిటంటే హిరణ్యకశిపుడి కడుపున మహాభక్తుడైన ప్రహ్లాదుడు పుట్టాడు. ఇక్కడ రివర్సు, పరమనిష్టాగరిష్ఠుడైన మా మామగారికి ఈవిడ పుట్టింది. నా విషయం కూడా అంతే. అపరభక్తుడినైన నా కూతురు కూడా అమ్మటైపే. మా అల్లుడు నాలాగే నోట్లో నాలుక లేనివాడు. పాపం అతన్ని ఒక ఆట ఆడిస్తుంది అది. ఒకే ఒక అదృష్టం ఏమిటంటే నా కొడుకు నా వారసుడు. గత జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో వాడు పుట్టాడు. భగవంతుడి దయ వలన ఇన్ఫోసిస్లో చాలా పెద్ద పోస్టులో ఉన్నాడు. మా ఆవిడ నాతో చెడుగుడు ఆడటానికి కారణం నా గుండు. మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ నిజం. కేదారనాథ్ నుంచి కన్యాకుమారి వరకు నేను చూడని క్షేత్రాలు లేవు. సంవత్సరానికి పదకొండు నెలలు గుండులో ఉంటాను. మొదట తిరుపతిలో, మళ్ళీ కాస్త జుత్తు పెరిగాక అన్నవరంలో, ఆ పైన వద్దులేండి, చెప్పుకుంటూ పోతే ఆ లిస్టు ఆగదు. నా అనుమానం ఏమిటంటే నాపై ఆవిడ చిన్న చూపుకు కారణం నా గుండె. గుండె కాదు, గుండుయే.
నా పట్ల ఆవిడ చులకనకి మరొక కారణం కూడా ఉంది. రిటైర్ అయిన తర్వాత సుబ్బరాజుతో కలిసి వ్యాపారం పెట్టి ఉద్యోగంలో సంపాదించిందంతా రిటైర్మెంట్ బెనిఫిట్స్తో సహా పోగొట్టడం. నిజానికి అదే నిజమైన కారణమని నా అనుమానం. కానీ ఇందులో నా తప్పేం లేదు. రాజుగారు మా భజన సమాజంలో సభ్యుడు, కోటీశ్వరుడు. కొత్త రకం ప్లాస్టిక్ వచ్చింది, దాంతో దువ్వెనలు చేస్తే పైసాకి పది పైసల లాభం అని చెప్తే ఇద్దరం తలో సగం వేసుకుని ఫ్యాక్టరీ పెట్టాము. గ్రహాలు అద్భుతంగా ఉన్నాయి, గో అహెడ్ అన్నారు మా మామగారు. సుబ్బరాజు గారి గురువు గారు హరిద్వార్ నుంచి జూమ్ మీటింగ్లో ముహూర్తం పెట్టారు. రెండు నెలల్లో నిర్మాణం పూర్తయింది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్యాక్టరీ కట్టాము. ప్రారంభోత్సవానికి గురువు గారు అంత దూరం నుంచి నలుగురు శిష్యులతో కలిసి వచ్చారు. లక్ష ఖర్చయితేనేమి, నా భూతో నా భవిష్యత్తి అన్నట్టుగా యజ్ఞం చేశారు. అప్పుడు జరిగిన ఒక అద్భుతం మీతో పంచుకుంటాను. ఆయన మంత్రాలు చదువుతూ ఉంటే ఆ వైబ్రేషన్స్కి హోమగుండంలో దానంతట అదే మంట వచ్చింది. ప్రజ్వలించిన ఆ మంటల్లో ఆయన హవిస్సులు సమర్పించటం ఒక మహోద్భుత దృశ్యం. అప్పుడే కొత్తగా ఫేస్బుక్ వచ్చిన రోజులవి. అరణులతో రగిలించకుండానే కేవలం మంత్రాలతో మంట ప్రభవించటాన్ని వీడియో పెడితే ఆ రోజుల్లోనే కొన్ని వేల లైకులు, ఎన్నెన్నో షేర్లు వచ్చాయి. నా కూతురు మాత్రం కింద భాస్వరం పెట్టుంటారు అని పెదవి విరిచింది. చెప్పానుగా, అది యమపోలిక. ఇంత యజ్ఞం చేసిన ఫలితం దక్కకపోవటానికి కారణం మళ్ళీ నేను సుబ్బరాజు గారు మేమిద్దరమే. అదో పెద్ద కథ. మేము ఉండేది విజయవాడ, ఫ్యాక్టరీ ఉంది తిరుపతిలో. అందుకని సుబ్బరాజు గారు తన రెండో భార్య కూతురుని ఆఫీసు సెక్రటరీగా పెట్టారు. ఇటువంటి విషయాల్లో నేను చాలా తెలివైన వాణ్ణి. నా మనిషి కూడా ఒకరు ఉండాలని నా వివాహపూర్వ స్నేహితురాలి కొడుకును ట్రెజరర్గా పెట్టాను. ఒకరిపై ఒకరు నిఘా ఉంటారని మా ఉద్దేశం. అయితే వారిద్దరూ ఒకరిపై ఒకరు నిఘా ఉండటం మానేసి ఒకరినొకరు ప్రేమించేసుకుని ఈ ఏడాది కాలంలోనే చెరొక పాతిక లక్షలు తినేసి ఆపై కొండ మీద పెళ్లి చేసుకున్నారు. పుండు మీద కారం రాసినట్టు వచ్చిన అతిథులకి తిరుపతి కొండ మీద మా దువ్వెనలు పంచారు. ఆ విధంగా ఏడాదిలో వ్యాపారం అటకెక్కింది. డబ్బున్నోడు కాబట్టి ఆయనకేం పర్వాలేదు. నేను మునిగిపోయాను. నిజమే, వ్యాపారంలో నష్టం వచ్చింది. వ్యాపారం అన్నాక లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. అనుభవం లేదు కాబట్టి ఓడిపోయాం. ఇంత చిన్న విషయానికి నా కూతురు భార్య అర్థం చేసుకోలేం. గెలుపుకి మొదటి మెట్టు ఓటమి అని అన్ని రంగాల్లో ఓడిపోయి వ్యక్తిత్వ వికాసంలోకి వచ్చిన నిపుణుడెవడో చెప్పాడు కదా. పోతే ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఓటమి నా మొదటి మెట్టు కాదు, చివరి మెట్టు. ఎందుకంటే ఇకపై గెలవటానికి డబ్బు లేదు, ఓపిక లేదు.
ఇన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతావు కదా, నిన్నే దేవుడు రక్షించలేదేం అడిగింది నా భార్య. ఇన్ని దేవుళ్ళ దయ ఉంది కాబట్టే సొంతిల్లు అమ్మకుండా ఇంతటితో పోయింది అన్నాను. మరి ఫ్యాక్టరీ ఎందుకు పోయింది అడిగింది నా కూతురు. దీన్ని మద్దెల శాపం అంటారు. గత జన్మలో నేను మద్దెలు వాయించేవాడినే ఉంటాను. దాని శాపమే ఇది. రెండు వైపులా ఎడాపెడా కొట్టించుకోవటం. కానీ నాలో విశిష్ట గుణం ఏమిటంటే నేను ఎప్పుడూ సంయమనం కోల్పోను. గ్రహాలు బాగున్నాయని మీ నాన్నగారు చెప్పారు కదా అన్నాను ఆయన్ని కూడా నా వైపు కలుపుకుంటూ. గ్రహాలు బాగుంటే వాస్తెందుకు అంది నా కూతురు. కర్మ అలా రాసి పెట్టుంది, కర్మని ఎవ్వరూ తప్పించలేరు. ఏది రాసుంటే అది జరుగుతుంది. తత్వరహస్యం చెప్పాను. మరి అటువంటప్పుడు యజ్ఞం ఎందుకు అంది మా ఆవిడ. అది కూడా కర్మలో రాసుంది అన్నాను. అప్పుడు ఆవిడ నా వైపు చూసిన చూపు నేను ఇప్పటికీ మర్చిపోలేను. సర్లేండి, తివిరి ఇసుమున తైలము తీయొచ్చు అన్నారు పెద్దలు. ఇప్పుడు ఆ గొడవంతా ఎందుకు కానీ నా సమస్య చెప్తాను. ప్రవాసాంధ్రులు భారతదేశ భక్తులకి, క్షమించండి దేశభక్తులు కాదు, భారతదేశంలో ఉండే దైవభక్తులకి ఒక విన్నపం చేశారు. వచ్చే నెల రాబోయే శ్రావణ పౌర్ణమి రాత్రి రాయలసీమలోని ఆకురాతి కొండ ఎక్కి దేవుడికి మరింత దగ్గరగా వెళ్ళి అక్కడ లక్ష దీపాలు వెలిగించి మనం మన భక్తిని ప్రదర్శించాలని, తమ ప్రెసిడెంట్ వచ్చి అది చూస్తాడని ఒక ప్రకటన ఇచ్చారు. ఇంకేముంది, మా అందరి హృదయవనాల్లో వేల వేల దీపాలు ఒక్కసారిగా వెలిగాయి. ఇలాంటి అవకాశం ఎప్పుడో పుష్కరానికి ఒకసారి వస్తుంది. మా గ్రూపు పది మంది ఇప్పుడు ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళటానికి అక్కడ ఉండటానికి మనిషికి పాతిక వేల దాకా ఖర్చు అవుతుంది. అక్కడే మా ఆవిడ అడ్డుపడింది. పెళ్ళైన నలభై సంవత్సరాల్లో తీర్థయాత్రలకని లక్షలు ఖర్చు పెట్టావు. అప్పుడంటే కాస్త డబ్బుండేది, ఇప్పుడు పైసా లేదు. ఈ పరిస్థితిలో నువ్వు అంత దూరం వెళ్ళి దీపం వెలిగించకపోతే నష్టమేమైనా ఉందా అని విరుచుకుపడింది. నేను మాట్లాడలేదు. ఆరంభింపరు నీచ మానవులు అన్నాడు భర్తృహరి. ఈ సందర్భంలో అది తప్పు. ఆరంభిస్తే ఆ చర్చ ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసు. అందుకే నేను ఇంట్లో ఎక్కువ మాట్లాడను. ఇలా మాట్లాడకుండా ఉండటం కోసం గతంలో ఒకసారి ఏకాగ్రత నిశ్శబ్దం డాట్ కామ్ వారికి యాభై వేలు కట్టి బెంగళూరు వెళ్ళాను. అక్కడ ఒంటరిగా రోజంతా ఎవరితోనూ మాట్లాడకుండా ఉండాలి. ఉప్పు కారం లేకుండా నెల రోజుల పాటు అలా మౌనంగా ఉంటే ఏకాగ్రత పెరిగి సాంత్వన లభిస్తుంది. వ్యాపారంలో వచ్చిన నష్టం తాలూకు బాధపోవటం కోసం వెళ్ళాను. మా ఆవిడ అర్థం చేసుకోలేదు. ఎవరితో మాట్లాడకుండా ఉండటానికి యాభై వేలా? నీకేమైనా బుద్ధి ఉందా? ఇంట్లోనే ఎవరితోనూ మాట్లాడకుండా ఉండొచ్చుగా అంది. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా ఆకాశవాణి ప్రోగ్రాం పొద్దున్నే ప్రారంభమవుతుంది.
తిండి నివాసము అన్నీ కలిపి అన్నాను సర్ది చెప్తున్నట్లు. ఏది ఆ ఆకులు అలములుగా అంది. శ్వాస మీద ధ్యాస అన్నాను. శ్వాస మీద ధ్యాసకు బెంగళూరు దేనికి? బాత్రూంలో ఏం చేస్తావు, అక్కడ పెట్టు ధ్యాస అంది. ఈమె ఐక్యరాజ్య సమితిలో వాదించి ఉంటే కాశ్మీర్ ఎప్పుడో మనదే ఉండేది. మా ఆవిడికి ఇంగ్లీష్ రాదు, అందుకే ఇంగ్లీష్తో కొట్టాలనుకున్నాను. మౌనం గొప్ప ధ్యానం, ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటారు. నీకు అర్థం కాదులే, అలా చేయటం వలన ఏకాగ్రత పెరుగుతుంది అన్నాను. ఆవిడ ఏం తగ్గలేదు. నిజమే, కానీ నాకు అర్థం కాక అడుగుతాను, ఏ పని చేస్తే ఆ పనిలో శ్రద్ధ పెట్టడమే కదా ధ్యానం అంటే. దానికి మాట్లాడటం మానేయటం ఎందుకు, ఆకులు తినటం ఎందుకు? ఆ మాత్రం ధ్యాస తిరుపతి ఫ్యాక్టరీ వ్యవహారాల్లో పెట్టుంటే అదే మెడిటేషన్ అయి ఉండేది కదా అంది. లాభం లేదు, ఈ నిరంతర పోరాటంలో నేను ఎప్పటికీ గెలవలేను. లేదు లేదు, ఒకసారి గెలిచాను. మా ఆవిడని ఒప్పించి ఒక పుణ్య ప్రవచన సభకు తీసుకువెళ్ళాను. ఏ మూడ్లో ఉందో ఒప్పుకుంది. జనం కిటకిటలాడుతున్నారు. స్వామీజీ ఒక కథతో ఉపన్యాసం ప్రారంభించారు. ఒక గుజరాతీ కోటీశ్వరుల కుటుంబం పెళ్లి కూతురు అలంకరణ కోసం బొంబాయి నుంచి మనిషిని పిలిపించారు. అతడు ఆ రంగంలో నిష్ణాతుడు. మూడు గంటల మేకప్ కోసం ముప్పై లక్షలు తీసుకుంటాడు. అయినా సరే అతడి సమయం దొరకటమే కష్టం. స్వామీజీ చెప్తున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే నా భార్య శ్రద్ధగా వింటోంది. ప్రొద్దున్న పెళ్ళింటికి వెళ్ళి ఆరు గంటలకు మేకప్ ప్రారంభించి తొమ్మిదింటికి పూర్తి చేసి సహాయకులతో కలిసి కారులో విమానాశ్రయానికి తిరిగి బయలుదేరాడు. ఎప్పుడూ సరదాగా హాస్యోక్తులతో నవ్వించే మనిషి ఆ రోజు ఎందుకో ఏదో సుదీర్ఘమైన ఆలోచనలో ఉండటం చూసి అసిస్టెంట్లకు అర్థం కాలేదు. పది నిమిషాల తర్వాత ఆ యువకుడు హఠాత్తుగా వాహనం వెనక్కి తిప్పండి అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకని అడిగాడు అసిస్టెంట్. ఎక్కడో తప్పు జరిగింది, ఏమిటా అని ఇంతసేపు ఆలోచించాను. ఇప్పుడు తెలిసింది. పెళ్లి కూతురికి గడ్డం మీద చుక్క ఎడం వైపు పెట్టాను. ఆ అమ్మాయిది కోలమొహం, కుడివైపు బాగుంటుంది. కారు వెనక్కి తిప్పండి అన్నాడు ఆ బ్యూటీషియన్. కాసేపాగి స్వామీజీ చెప్పడం కొనసాగించాడు. అప్పుడు అసిస్టెంట్ అన్నాడు, సార్, ఇది గుజరాతీ పెళ్లి. పెళ్లి కూతురు మేలు ముసుగులో ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ దూరంగా కూర్చుంటారు. గడ్డం కింద చుక్క ఎటువైపు ఉందో ఎవరు చూస్తారు? చూసి అది ఎడం వైపు ఉంటే బాగుండేదని ఎవరనుకుంటారు అన్నాడు. నేను అనుకుంటాను అన్నాడు ఆ కళాకారుడు. స్వామీజీ అది చెప్పగానే జనం కరతాళ ధ్వనులు చేశారు. నాకైతే ఒక్క మొక్క అర్థం కాలేదు. సభ నుంచి ఇంటికొచ్చేస్తూ ఉంటే ఆ మాటే చెప్పాను. నా భార్య మాత్రం బాగా చెప్పాడు పెద్దాయన అంది. చూసావా మరి, అందుకే ఇలాంటి ప్రవచనాలు వినటానికి రమ్మంటాను అన్నాను గర్వంగా.
ఇప్పుడేగా ఏమీ అర్థం కాలేదన్నావు అంది నా భార్య. నేను గతుక్కుమని వినటానికి బాగుంది అన్నాను. అవును, విన్నా పుస్తకాలు చదివినా బాగుంటుంది, ఆచరిస్తే ఇంకా బాగుంటుంది అంది. నలభై సంవత్సరాల నుంచి భగవద్గీత చదువుతున్నాను, నేనేం ఆచరిస్తే బాగుంటుందో అర్థం కాలేదు. అయినా చెప్పానుగా, ఈ మాటల ప్రవాహం ఆగదు. మొత్తానికి ఎలాగో అప్పు చేసి అప్పట్లో బెంగళూరు వెళ్ళాననుకోండి, అది వేరే సంగతి. కానీ ఇప్పుడు ఈ దీపాల సంగతి ఎలా ఎలా మా ఆవిడని కన్విన్స్ చేయటం? చేతిలో డబ్బున్నప్పుడే నా మాట చెల్లలేదు, ఇక ఇప్పుడేం చెల్లుతుంది? ఇంకొక నెల మాత్రమే టైం ఉంది. మా బృందానికి నేను లీడర్ లాంటి వాడిని. నేను మానేస్తానంటే అందరూ గోల చేస్తారు. దీనికి ఏది మార్గం? ఆ రాత్రి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించాను. భక్తుడి కష్టాలు తీర్చనివాడు భగవంతుడే కదా. కొండ మీద నక్షత్రం పెట్టడానికి నా కొడుకు రూపంలో ఆదుకున్నాడు. మరో పది రోజుల్లో శ్రావణ పౌర్ణమి అనగా నా కొడుకు యాభై వేలు పంపాడు. ప్రయాణానికి మార్గం సుగమమైంది. చెప్పానుగా, I am proud of my son. మరో వారంలో ప్రయాణం. నా మనసు మేఘాల్లో తేలుతూ ఉంది. ఇలా మేఘాల్లో తేలుతూ వెళ్తూ ఉండగా మోటార్ సైకిల్ గుంటలో పడింది. చిన్న శబ్దము. ఆ పైన నాలుగు రోజుల తర్వాత మెలకువ వచ్చింది. పెద్ద దెబ్బ తగలలేదు, కానీ రక్తం ఎక్కించాల్సి వచ్చింది. ఆపై రెండు రోజులకి కాస్త కోలుకున్నాను. బెడ్ పక్కన కూర్చుని బత్తాయి పండు వలుస్తూ, అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం జరగలేదు అంది మా ఆవిడ. చూశావా ఇష్టదైవం మహిమ అన్నాను. మరి అంత ప్రేముంటే అసలు యాక్సిడెంట్ అవ్వకుండానే చూడొచ్చుగా అంది. ఎడ్డం అంటే తెలుసా అన్నాను. తెడ్డానికి ఆపోజిట్ అంది తను. ఎడ్డే అంటే వంకర, మూర్ఖుడు అని రెండు అర్థాలు. వంకర అంటే టింకర అనేవాడు మూర్ఖుడు. అదంతా చెప్పి నా తెలుగు పరిజ్ఞానాన్ని ఆవిడ ముందు ప్రదర్శించబోతూ ఉండగా మా కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు వచ్చారు. రికవర్ సూన్ అంకుల్ అంటూ నా అల్లుడు ఫ్లవర్ బొకే అందించాడు. కూతురు ఆపిల్స్ ఇచ్చింది. నా కొడుకు ఒక ఫోటో ఇస్తూ, దగ్గర పెట్టుకున్నాన్న తొందరగా నయం అవుతుంది అన్నాడు. మధ్యలో మా ఆవిడ ఫోటో అందుకుని చూస్తూ, కృష్ణుడు చాలా ముద్దుగా ఉన్నాడు కదా అంది. కృష్ణుడు నీకు నచ్చటం నాకు నచ్చింది అనుకున్నాను మనసులో. నిద్రపోయే ముందు ప్రతిరోజు చదివి తల పక్కన పెట్టుకునే భగవద్గీత పుస్తకం మధ్యలో ఆ ఫోటో పెట్టుకుని మా అబ్బాయితో, ఆకురాతి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది కదరా, నీ యాభై వేలు అని అనబోతూ ఉంటే నా భార్య చప్పున తాలెత్తి, యాభై వేలేమిటి అంది. ఆపిల్ పండు విషయమై మగాడి మీద కోపం వచ్చిన దేవుడు భార్యలకి పాము చెవులిచ్చి మొగుళ్ల మీద కక్ష తీర్చుకున్నాడు.
నేనేదో చెప్పబోయేటంతలో నన్ను రక్షించటానికా అన్నట్లు ఒక ఆయన మంచం దగ్గరకు వచ్చాడు. లాల్చీ పైజమాలా ఉన్నాడు. కళ్ళు నిర్మలంగా ఉన్నాయి. మొహం ప్రశాంతంగా ఉంది. చేతికి ఒక బెంగాలీ సంచి వేళ్లాడుతోంది. నా భార్య స్టూల్ మీద నుంచి లేస్తూ, ఈయన పేరు మురారి, ఈయనే నీకు రక్తం ఇచ్చింది. ఆ సమయంలో ఈయన రాకపోయి ఉంటే అని ఆపింది. మంగళసూత్రం కళ్ళకద్దుకుంటుందేమో అనుకున్నాను, కానీ అటువంటిదేమీ చేయలేదు. నిజమే, నా గ్రూపు రక్తం సాధారణంగా దొరకదు. చేతులు జోడించి, అంతా భగవత్ లీల, మీలాంటి వాళ్ళు ఇంకా ఉండబట్టే ధర్మం నాలుగు పాదాలతో నడుస్తోంది. మురారి అంటే కృష్ణుడు, మిమ్మల్ని దేవుడు కాపాడతాడు అన్నాను. ఆయన నవ్వి, అవును, నన్ను భగవంతుడు కాపాడతాడు, నేను భగవంతుడిని కాపాడతాను అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. దేవుడు ఉన్నాడనే ఆస్తికులు, లేడనే నాస్తికులు ఉంటారని తెలుసు, కానీ దేవుడితో నాకు సంబంధం లేదనే వారు ఎవరో నాకు అర్థం కాలేదు. నా అనుమానం అర్థం చేసుకున్నట్లు, స్నేహం, ధ్యానం మొదలైనవి భగవంతుడితో ఏడు రకాల సంబంధాలు అన్నాడు. పిల్లి అంటే మార్జాలం అన్నట్టుంది అందామనుకుని, ఎంతైనా రక్తం ఇచ్చినవాడు కదా, మర్యాద కాదని మానేశాను. మరికొంచెంసేపు మాట్లాడి ఆయన వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉన్న మేము ఒక్కసారిగా రిలాక్స్ అయ్యాము. వెళ్తున్న వాడి వైపు నా భార్య కొరకొరా చూస్తూ, ఇన్ని కబుర్లు చెప్తున్నాడా, నీకు రక్తం ఇవ్వటానికి పదివేలు తీసుకున్నాడు అంది. విస్తుపోవటం నా వంతయింది. అప్పుడు మా టాపిక్ రక్తం అమ్మకాలు, కిడ్నీ మాఫియా మీదకు మళ్ళింది. ఇంతలో నర్సు వచ్చి, అదేంటి మురారి బాబు వెళ్ళిపోయారా అని అడిగింది. ఆయన మీకు తెలుసా? నా భార్య అంది. తెలియకపోవటం ఏమిటి, రేర్ గ్రూప్ రక్తం, డబ్బున్న వాళ్లకు రక్తం అమ్మి ఆ డబ్బుతో పేదవాళ్లకు రక్తం కొనిస్తాడు, ఎప్పుడు ఇక్కడే ఉంటాడు అని చెప్పింది. నా భార్య నేను మొహమొహాలు చూసుకున్నాము. ఆ రాత్రి నేను నిద్రపోలేదు. నాలో ఎక్కడో ఏదో పటేలున పగిలింది అన్న పెద్ద మాటలు చెప్పను కానీ స్నేహం, ఆరాధన మొదలైన బంధాల గురించి మురారి చెప్పిన వివరణ మళ్ళీ మళ్ళీ కొత్తగా మననం చేసుకున్నాను. భగవంతుడితో స్నేహం చెయ్యి, స్నేహం కన్నా గొప్పది మరేముంది? గోపబాలురు ఎవరు? తపశ్శక్తితో పునీతులైన ఋషులు. ఆ పుణ్య ఫలితంగానే కృష్ణుడితో జలకాలాడారు, వీపు మీద ఎక్కి చెరువుల్లో దూకారు. అంతెందుకు, కురుక్షేత్ర యుద్ధ సమయంలో కృష్ణుడు అర్జునుడి రథసారథి. అశ్వాల రోదలో ఏనుగుల ఘీంకారాల్లో అవతలి వారి మాటలు వినిపించవు. భుజాన్ని వామపాదంతో కొడితే అటు, కుడికాలితో కొడితే ఇటు తిప్పాలి. కృష్ణుడి నిజరూపం తెలిసేసరికి, ఓ దేవదేవా, నువ్వు భగవంతుడివా, నిన్న నేను కాలితో కొట్టింది అని అర్జునుడు వాపోతాడు. కృష్ణుడు ఆప్యాయంగా నవ్వి, కొట్టేటంత చనువు నీకు కాక ఇంకెవరికుంటుంది? స్నేహితుడివైన నువ్వు కాకపోతే నేను ఎటు వెళ్ళాలో ఎవరు చెప్తారు అంటాడు.
భగవంతుడితో స్నేహం అంటే అది. నీవు నిజమైన స్నేహితుడివైతే ఎవడబ్బ సొమ్మని తిడితే బెదురుతూ వచ్చి నీ ఆభరణాలు నీకు అందచేస్తాడు. నీవు నిజమైన భక్తుడివైతే లావొక్కింత లేదు అనగానే పెళ్ళాంతో సరసాలాపి పరిగెత్తుకొస్తాడు. పని చేయటానికి కావలసిన శక్తినిచ్చేది ధ్యానం. అంతే తప్ప ముక్కు మూసుకుని స్పృహ కోల్పోవటము, ఆ భ్రమలో దేవుణ్ణి చూడటము కాదు. చేసే పని మీద భక్తే ధ్యానం. చేస్తున్న పని తప్ప మరేమి గుర్తుండకపోవటం ఏకాగ్రత. పక్షి కన్ను తప్ప మరేమి కనపడకపోవటమే ఏకాగ్రత. అందమైన అమ్మాయి బొమ్మ వేసి వదనం మీద చుక్క ఎక్కడ పెట్టాలి అని తప్పించటం తన పని పట్ల చిత్రకారుడికి ఉన్న ప్రేమ. చేసే పని గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించటమే ఆరాధన. రాధకి కృష్ణుడి పట్ల ఆరాధన అదే. ఆ రాధ పేరులోనే అది ఉన్నది కదా. తాదాత్మ్యతకు గొప్ప ఉదాహరణ ప్రహ్లాదుడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు అంటారు. నరసింహుడు మనిషిలోనూ ఉన్నాడు, రాతి స్తంభంలోనూ ఉన్నాడు. రాతికి పూజ చేయటం నీ ఆనందం. నువ్వు సాటి మనిషికి సేవ చేయటం దేవుడికి ఆనందం. భగవంతుడిని నమ్ము, నమ్మకంతో పనిచెయ్యి. భగవంతుడు ఎక్కడున్నాడు? నీలోనే. నమ్మకానికి వారసుడు ఆంజనేయుడు. సంజీవిని తెమ్మంటే హిమాలయాలనే తీసుకొస్తాడు. హనుమా, నేను చెప్పగానే ఇది సాధ్యమా కాదా అని ఆలోచించకుండా ఆ పనికి బయలుదేరుతావు కదా, నీకేమీ అనుమానాలుండవా అని రాముడు అడుగుతాడు. రామా, నువ్వు నాకొక పని చెప్పావంటే ఆ శక్తి కూడా నువ్వే ఇస్తావనే నమ్మకం నాకుంది అంటాడు ఆంజనేయుడు. నీలో ఉన్న భగవంతుడిపై నమ్మకం లేకుండా ఎన్ని యజ్ఞాలు చేస్తే ఏమి లాభం? హుండీలో ఎన్ని డబ్బులు వేస్తే ఏం లాభం? హుండీ కేవలం నీ ఆనందం మాత్రమే. భగవంతుడిని ప్రార్థించటం అంటే నీతో పాటు అతడు సృష్టించిన సకల చరాచరాలను ప్రేమించటం. అవన్నీ నీ తోబుట్టువులు, అందరూ నీ సహోదరులు. వారి పట్ల వాత్సల్యం చూపించు, ప్రకృతిని ప్రేమించు, తాదాత్మ్యత చెందు. నీ ప్రేమ విశ్వజనీనమైనదైతే ఆ ప్రేమ కోసం భగవంతుడు నీ ముందు చెయ్యి సాచి నిలబడతాడు. యశోదకు అంత వాత్సల్యం ఉండబట్టే నోరు చూపించమంటే వినయంగా చేతులు కట్టుకుని చూపించాడు. ఓయమ్మ నీ కుమారుడు అని పొరుగింటి వారు ఫిర్యాదు చేసినప్పుడు రోటికి కట్టేసినా ఆ దివ్య మంగళుడు కిమ్మనలేదు. భగవంతుడు నీకు డబ్బు కాస్త ఎక్కువ ఇచ్చాడంటే వాటిని నీ సహచరులకు పంచమని, నాకు ఖరీదైన రక్తం ఇచ్చాడంటే దాన్ని ఇతరులకు పంచమని, జ్ఞానం ఇచ్చాడంటే కాస్త ఆలోచించమని. ఇన్ని విధాలుగా భగవంతుడికి స్నేహితుడిగా, ఆరాధకుడిగా, సఖుడిగా వాత్సల్యంతో ఉండగా నాకు భగవంతుడు కొత్తగా ఏమిస్తాడని, ఏం చేస్తాడని మీ ఉద్దేశం అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా నేను అదే ఆలోచించాను.
కొండ మీద దీపాలు పెట్టే కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. కోటి పైగా ఖర్చయిందిట. చాలా పేపర్లు, ఛానళ్లు దానికి బహుళ ప్రాచుర్యం ఇచ్చాయి. నేను వెళ్ళలేదు. భగవంతుడికి ఎలా దగ్గరవ్వాలో మురారిబాబు చెప్పిన ఆ ఎనిమిది మార్గాలు మా గ్రూపుకు కూడా చెప్పాను. వాళ్ళు హేతువుతో ఆలోచించేవారే. తర్వాత ఆ మాట మీద ఉంటారో లేదో కానీ ప్రస్తుతానికి నేను చెప్పింది అర్థం చేసుకున్నారు. నెల రోజులు పోయాక ఒకరోజు పొద్దున్నే పని మనిషి, మీరందరూ కలిసి నా కొడుకు కళ్ళు బాగు చేశారయ్యా, ఏం చేస్తే మీ రుణం తీరుతుంది అంటూ కొడుకుతో దండం పెట్టించింది. కుర్రాడు కృతజ్ఞతతో నా వైపు చూస్తున్నాడు. కొండ మీద లక్షల దీపాలు వెలుగుతున్నాయి. నా ముందున్న రెండు నక్షత్రాలు మరింత ప్రకాశవంతంగా ఉన్నాయి. వెనకే వచ్చిన నా భార్య మందస్మిత నన్ను చూసి తొలిసారి నవ్వింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.